హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు నేను పిల్లలకి చికెన్ ఫ్రైడ్ రైస్ చేశానండి. చాలా టేస్ట్గా వచ్చింది, అలాగే చాలా బాగా కుదిరిందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా చేయాలో మొత్తం ప్రాసెస్ చూపిస్తున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. నేను నిన్న నైట్ పడుకునే ముందైతే నెలగంట పెట్టేటప్పుడు రాత్రప్పుడే నేను ముగ్గులు వేసుకుంటానండి. అయితే నైటు ముగ్గులు వేసుకుందామని బయటకు వచ్చేటప్పటికైతే మాకు ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. చాలా పెద్ద వర్షం పడింది. ఇంక అందుకని మెయిన్ డోర్ ఎదురుగా అయితే నేను కొంచెం తడిగుడ్డ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొంచెం వాటర్ ఇంకా పసుపు వేసుకొని అది కొంచెం స్ప్రెడ్ చేసుకున్నానండి. అలికినట్టుగా ఇలా పాముకున్నాను. దానిలోనైతే నేను వరిపిండితోనైతే నేను ముగ్గు వేసుకున్నాను. అందులో నేను పసుపు కుంకుమ కూడా వేసుకున్నానండి. ఇది మెయిన్ డోర్ ఎదురుగా మెట్టు మీద వేసుకున్నానండి. ఇది కొంచెం కిందన గచ్చు ఉంటుంది. రోజు అయితే మా ఇంట్లో పనిచేసే ఆవిడ ఇదంతా తడిగుడ్డు పెట్టి నార్మల్గా శుద్ధముక్కుతో ముగ్గులు పెట్టేస్తుందండి. నేనేమో రోడ్డు మీద కడుక్కొని ముగ్గు వేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేసేటప్పటికి ఇంకా తగ్గుతుందో లేదో కానీ ఇంక ఈ పని అంతా మార్నింగ్ పెట్టుకుంటే అవ్వదు కదండి. పిల్లలకి క్యారేజ్లు అవి ఉంటాయి కదా. వంట అయ్యేటప్పటికి ఎలాగా ఎయిట్ థర్టీ కల్లా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనాలు తినేటప్పటికి చాలా టైం పడుతుంది. ఊరికనే టీవీ కానీ సెల్ కానీ చూసుకోవాలి, ఇంక పని అయితే ఏం లేదని చెప్పి ముందైతే బయటకు వచ్చి పెట్టేసుకున్నానండి. ముగ్గు పెట్టుకోవడం అయిపోయింది. అయిపోయిన తర్వాత మార్నింగ్కి అయితే నేను చికెన్ ఫ్రైడ్ రైస్లోకి వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లోనైతే చూస్తే నా దగ్గర క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ అయితే ఉన్నాయండి. బీన్స్ కూడా ఉన్నాయి, కానీ అవి ఆల్రెడీ నేను కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఈ మూడు కట్ చేసుకుంటే సరిపోతాయి. ఒక్కొక్కటి ఒక హాఫ్ హాఫ్ పీస్ అయితే సరిపోద్దండి. మరీ ఎక్కువ వెజిటేబుల్స్ వేసినా అంత ఇష్టంగా తినరు. అందుకని క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ముందు నైట్ పడుకునేటప్పుడు ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, బాక్స్లో పెట్టేసుకుంటే మార్నింగ్ లేసేటప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోతాయి. ఈ కాయగూరల్ని మనం కూరలా ఏమైనా వండి పెడితే పిల్లలైతే అంత ఇష్టంగా అయితే తినరండి. ఏమో మా పిల్లలైతే తినరు. ఏదైనా ఫ్రై ఐటమ్ అయినా చెయ్యాలి, క్యాబేజీ పకోడీ లాగా అలాగైనా వెయ్యాలి, లేదా ఫ్రైడ్ రైస్ చేయాలి. అందుకని ఎక్కువ ఇలాగే నేను చేస్తానండి. కాయగూరలు కట్ చేసుకోవడం అయిపోయింది. మార్నింగ్ అయితే చికెన్ తెచ్చారండి. అప్పుడే కొంచెం అందులోంచి బోన్లెస్ చికెన్ అయితే తీసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకొని కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు అందులోనైతే నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ బాగా పిసుక్కొని కలుపుకోవాలండి. కలుపుకొని ఇది నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోకూడదు. పెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా ముక్కకైతే బాగా పడుతుందండి. మార్నింగ్ అయ్యేటప్పటికి ఇది చాలా స్మూత్గా అయిపోద్ది. ఫ్రై చేసుకుంటే కూడా చాలా బేగా ఉడికిపోద్ది, మెత్తగా ఉంటుందండి పీసు. నేనైతే ఎప్పుడైనా మార్నింగ్ చేద్దామని ముందు నైట్ అనుకుంటే కనుక ఇలాగే చేస్తాను. చికెన్ కానీ నా దగ్గర ఉంటే అప్పటికప్పుడు చేయాలంటే అది వేరే ప్రాసెస్ అండి. వేరే వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఇప్పుడు నైట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ లెగిసి లెగంగానే ముందైతే నేను టీ పెట్టేస్తున్నానండి. ఈరోజు కొంచెమే ఉన్నాయి పాలు. మా ఆయన గారు మట్టుకైతే నేను టీ పెట్టేశాను. అంటే పాలు ప్యాకెట్ తెస్తాను ఇద్దరికి పెట్టమన్నారు, కానీ ఇంకా నాకు ఎందుకో ఈరోజు టీ అయితే తాగాలనిపించలేదు. ఎక్కువగా నేను టీ అయితే ఎప్పుడో తాగుతానండి, రెగ్యులర్గా అయితే నాకు అంత అలవాటు లేదు. ముందైతే అసలు అలవాటు ఉండేది కాదు. ఈ మధ్య నాకు అలవాటు అయ్యింది. అంటే హెడేక్ వచ్చినప్పుడు తాగడం వల్ల టీ పెట్టి ఇచ్చేసి నేను స్నానంకి వెళ్ళి వచ్చేలోపు అయితే పువ్వులు తీసుకొని వచ్చేసారండి. పువ్వులు తీసేసుకొని మొత్తం విడి విడివిడిగా ఏ ఏ పువ్వులు ఉన్నాయో చూసుకుంటున్నాను. అంటే చిన్న విగ్రహాలకి పెట్టుకునేవి విడిగా పెట్టుకుంటే విగ్రహాలకి పెట్టుకోవచ్చు కదండి, మళ్ళీ కలిపేసుకుంటే మళ్ళీ అన్నీ విడదీసుకోవాలి. అందుకని ముందే నేను సపరేట్ చేసుకుంటానండి. ముందైతే పువ్వులు నేను సర్దేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టడానికి అయితే వెళ్ళిపోయానండి. తెల్లవారేటప్పటికి ముగ్గు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా బయట వర్షం తగ్గింది కానీ ఇంకా నేనైతే ఇంకా కడగలేదండి బయటని. ఎందుకంటే ఇంకా తుఫాన్ అంటున్నారు కదా, పెట్టుకున్నా సరే మళ్ళీ వర్షం అది పడిపోతే ఇంకా ముగ్గు పెట్టినా వేస్ట్ అయిపోద్ది అనేసి ఇంకా బయటకు వెళ్ళలేదు, టైం అయిపోద్ది అనేసి. తులసమ్మ దగ్గర దీపం అయిపోయిన తర్వాత మా అత్తగారి దగ్గర దీపం కూడా పెట్టేశాను. ఇప్పుడు లోపల దేవుడి గదిలో కూడా నేను దీపం పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు అట్లయితే వేద్దాం అనుకున్నాను, దోశలకి నైటే పప్పు రుబ్బుకున్నానండి. అందుకని దానిలోకి అయితే పాపకి టమాటా చట్నీ చేస్తున్నానండి. రోజు పలుకుల చట్నీ అలా అయిపోతుందని టమాటీలు ముక్కలు కట్ చేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, చిన్న సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇది కుక్కరు పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ లోపు నేను దోశలు అవి వేసేలోపు అయితే విజిల్స్ అయితే వచ్చేస్తాయి. పాలు కూడా ఇంకా మరబెట్టుకోలేదండి, పాలు కూడా మరబెట్టుకోవాలి. అందుకని ముందైతే చట్నీకి నేను కుక్కర్ పెట్టేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఈలోపు మా ఆయన గారు అయితే పాలు ప్యాకెట్లు ఇందాక పువ్వులు తెచ్చినప్పుడు తెచ్చారండి. కానీ పొయ్యి మీద పాలు పెట్టుకొని మళ్ళీ దీపం పెట్టుకోవడానికి వెళ్ళాను అనుకోండి, సిమ్ములో పెట్టినా ఒక్కొక్కసారి పొంగిపోతాయండి పాలు. మరి దేనివల్ల తెలియదు. అంటే ఫుల్గా ఒక ప్యాకెట్ ప్యాకెట్ వేసి మళ్ళీ వాటర్ అది కలిపి వేస్తాను కదండి, మరి దానివల్ల ఏటో కానీ సిమ్లో పెట్టిన పాలు అయితే పొంగుతున్నాయండి. ఇంకా అందుకని దగ్గరగా ఉన్నప్పుడే చేసుకోవచ్చు కదా, పాలు పక్కన పెట్టుకొని నేను వేరే పనిలో ఏదైనా ఉన్నా దగ్గరే ఉంటాను కాబట్టి గబుక్కుని పొంగేటప్పుడు కట్టివచ్చని ముందు పాలు అయితే మరబెట్టేసుకుంటున్నానండి. పాలు మరబెట్టుకున్న తర్వాత అవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే దోశలు కూడా వేసేస్తున్నానండి పాపకి.
దోశలు వేసేస్తే ఈలోపు కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ చేసి వచ్చండి. మరీ చల్లారవలసిన అవసరం అయితే ఏం లేదు. కుక్కర్ అయితే అయిపోయిందండి, తీసాను. కొంచెం చిన్న ఆవిరి వచ్చినా సరే అంతలా అయితే ఏం పొంగిపోదండి. కాకపోతే మరీ వేడి మీద వేయకూడదు. ఇందులోనైతే వేసాను. ఇందాకే సాల్ట్ వేసాను కాబట్టి ఇంక వేయలేదండి. మిక్సీ చేసి చట్నీ అయితే నేను తాలింపు పెట్టేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇందులోనైతే మిక్సీ చేసుకున్న చట్నీ అయితే ఇందులో వేసుకొని దోశలకైతే చిక్కగానే బాగుంటుందండి. ఇడ్లీకి అనుకోండి ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులో కూడా నేను కొంచెం మిక్సీ అయితే మళ్ళీ కడుక్కొని ఇందులో వాటర్ అయితే వేసుకున్నానండి. పాపకైతే ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది. బ్రేక్లోకి టెన్ ఓ క్లాక్ బ్రేక్లోకి అయితే కట్టేస్తున్నాను. ఇప్పటికే రెండు సార్లు వచ్చిందండి, టైం అయిపోయింది జడలేయమనేసి. ఇంక అందుకనేసి గబగబా పెట్టేస్తున్నాను. పెట్టేసి చిన్న పాపకి జడలు వేస్తాను అనుకోండి, అప్పుడు పెద్ద పాపకి మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఇంక అందుకని సెవెన్ ట్వంటీ కల్లా ఇచ్చేయాలండి బాక్స్. అంటే సెవెన్ ఫిఫ్టీన్కే ఇచ్చేయాలి. సెవెన్ ట్వంటీకే ఇంట్లోంచి వెళ్ళిపోద్దండి, టైం అయిపోద్ది అనేసి. పాలు కూడా చల్లారిపోయండి. పాలు కూడా నేను కలిపేస్తున్నాను. ఈరోజు అయితే చాలా చల్లగా ఉందండి, అసలు గచ్చుల మీద అయితే అడుగు వేయలేకపోతున్నాము. నాకైతే ఇంకా మా ఆయన గారు అయితే ఇంక చెప్పులు తీసుకొని వస్తాను వేసుకో, కాలు తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి అంటున్నారు. కానీ ఇంట్లో చెప్పులు అంటే నాకు అంతలాగా అలవాటు లేదండి మరి. అందుకనేసి చిన్న పాపకైతే జడలు వేసాను. పాప అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు పెద్ద పాప కోసం అయితే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను కదండి. బాస్మతి రైస్ అయితే నేను వేసుకున్నాను. బాస్మతి రైస్తో చేసుకుంటే బాగుంటుందండి. అందుకని ఒక రెండు సార్లు రైస్ కడుక్కున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని అన్నం ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలండి. కాకపోతే ఇందులోని షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాల్ట్ కూడాని కొంచెం ఎక్కువే వేయాలండి. ఎందుకంటే వార్చేస్తాం కదా, కొంచెం మెతికి పట్టాలి అందుకని. కాకపోతే మొత్తం మెత్తగా కుక్ చేసుకోకూడదండి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యాక ఓర్చేసుకున్నాం అనుకోండి, మనం వార్చుకునేటప్పుడు కూడా మిగిలింది కుక్ అయిపోద్ది. మా మెత్తగా అయిపోయాక వార్చామనుకోండి, ఇలా వార్పు పెడతాం కదా, ఆ వేడిలో ఇంకా మెత్తగా అయిపోద్ది అనమాట మెతుకు. అందుకని చిన్న పలుకున్నప్పుడే వార్చుకోవాలి చూడండి. ఇప్పుడు నేను ఓర్పు తీసాను. ఇదిగోండి చూడండి, పుల్లల్లా వచ్చింది, బాగా అయ్యింది. ఇప్పుడు ఇది నేను ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నానండి. మిగిలిన ప్రాసెస్ చేసేటప్పటికి ఇది చల్లారిపోతేనే బాగుంటుంది, అందుకనేసి ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మనం ఒక నలుగురు ఉన్నాం అనుకోండి, ఒక నాలుగు ఎగ్స్ వేసుకుంటే సరిపోద్ది. నేను చిన్న టీ గ్లాస్తో నాలుగు గ్లాసులు అయితే రైసు ఇంట్లో రెగ్యులర్గా వాడుతానండి, అలాగే పెట్టాను. అలాగే నాలుగు గుడ్లు కూడా వేసుకున్నాను.
గుడ్లు అయితే కొంచెం ఒక నాలుగైదు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గుడ్లు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో సాల్ట్ వేసుకొని మరీ మెదపకూడదండి, పెద్దగా ఉన్నట్టుగానే బాగుంటాయి. నైటు నేను మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదండి, ఇప్పుడు ఈ చికెన్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఏ పిండి అది ఇంకేం యాడ్ చేయక్కర్లేదండి. ఇది నార్మల్గా ఇలా వేసుకుంటే బాగానే వస్తుంది. మీరు కలుపుకున్నప్పుడు పెరుగు చూసుకొని కలుపుకోవాలండి. మరీ ఎక్కువ పెరుగు వేసుకున్నారనుకోండి, మార్నింగ్ తీసేటప్పటికి ఇలా స్టిక్కీగా అవ్వలేదనుకోండి, మీరు ఇందులో కార్న్ఫ్లోర్ కానీ వరిపిండి కానీ మరి కలుపుకోవాలండి. నేనైతే కరెక్ట్గా చూసుకొని కలుపుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు కోడిగుడ్డు ఉక్కురు ఇంకా చికెన్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోని కొంచెం ఆ చికెన్ ఫ్రై చేసిన దాంట్లోంచే కొంచెం ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కాయగూర ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కాయగూర ముక్కల్లో చిన్న సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కోడిగుడ్డు ఉక్కురు కూడా వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము చల్లారబెట్టుకున్నాం కదండి రైసు, ఆ రైస్ అయితే వేసుకోవాలి. వేడి వేడి వేస్తే మాత్రం అన్నం అంతా విడిపోద్దండి. అందుకని వేడిగా అయితే వేసుకోకూడదు, అంటే గుండ గుండ అయిపోద్ది రైస్ అంతా. ఇప్పుడు లాస్ట్లో నేనైతే కిందకి దించిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. స్టవ్ మీద నుంచి అయితే దించాను. ఎక్కువసేపు అయితే కలపాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ రైస్ని మనం మసాలా వేసే కుక్ చేసుకున్నాం కదా, జస్ట్ ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టేటట్టు కలుపుకుంటే సరిపోద్ది. నేనైతే బాక్స్లోకి తీసేస్తున్నానండి. మా పెద్ద పాప మామూలుగా అయితే చేరువా తిందండి, కచంబరి అది చేసినా సరే రైతా పెడతాను కదా తిందు. కానీ ఈరోజు ఎందుకో కానీ మమ్మీ నాకు ఈరోజు రైతా చేయి మమ్మీ, కచంబరి అయితే మా ఫ్రెండ్స్ కూడా తింటారు అని అన్నది. ఇంక అందుకనేసి మా చిన్న పాపకి మాకైతే మధ్యాహ్నం చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అడిగింది కదా అని ఇంకా ముందు ఫ్రైడ్ రైస్ వేసాను బాక్స్లోకి, దోశలు టమాటా చట్నీ కూడా పెట్టాను, పాలు కలిపిచ్చాను, కొంచెం స్నాక్స్ కూడా పెట్టానండి. తను ఈరోజు సెవెన్ థర్టీ అయిపోద్దండి వచ్చేటప్పటికి. ఇంకా జంతికలు కేక్ అవన్నీ ఉంటే అవన్నీ పెట్టాను. అక్కడ ఉంటుంది కానీ క్యాంటీను ఇలా వర్షం పడుతుంది కదండి, వెళ్ళడానికి అవుతుందో లేదో అనేసి స్నాక్స్ అవి అయితే పెడతాను. మమ్మీ మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు డబ్బాలు డబ్బాలు పెడతావని అంటారు మమ్మీ అని అంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆకలి అయ్యదండి, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆకలి వేస్తుంది. ఇంట్లో అయితే ఏవో ఒకటి ఉంటాయి బాక్సులతో తీసుకొని తింటారు, అక్కడ ఏం ఉండవు కదండి. కడుపు నిండా ఏమైనా ఉంటేనే చదవాలనిపిస్తుంది, ఇంకా లేకపోతే ఆకలేసినట్టుగా ఉంటే సరిగ్గా చదువుతుంది కూడా తలలోకి ఎక్కదు. ఇంకా అందుకనే ఏమైనా పెట్టే పంపిస్తానండి నేను.
అయితే ఇప్పుడు కచంబర్ కూడా నేను చేసాను. కొత్తిమీరని ఉల్లిపాయ ఇంకా సాల్ట్ వేసుకొని పెరుగు కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాను. పాపకు కూడా పెట్టి ఇచ్చేస్తున్నానండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది. బాక్స్లో పెట్టేశానండి. ఈరోజు అయితే మాత్రం బాగా కుదిరిందండి, బాగా వచ్చింది. నాకే చూడడానికి బాగా అనిపించింది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఈరోజు మొలకలు తెచ్చారండి మా ఆయన గారు, అవి వేసుకొని తింటున్నాను. రోజు తింటాను కానీ రోజు చూపించనండి, ఎందుకంటే నార్మల్గా నేను తింటాను కదా మళ్ళీ ఎందుకులే అని. ఈరోజు అయితే పిల్లలు వెళ్ళేటప్పుడు పని అయితే ఏం లేదనిపించింది. ఇంకా అందుకని తినేసిన తర్వాత కొంచెం ఎక్కడవక్కడైతే ఉన్నాయండి అవన్నీ సర్దుకుంటున్నాను. కొంచెం సర్దేసుకొని తోమాల్సిన గిన్నెలు అవన్నీ సింక్లో పెట్టాను అనుకోండి, ఆవిడైతే పని ఆవిడ వచ్చి మొత్తం సర్దేస్తుంది. ఈ లోపు మా ఆయన గారు అయితే నాకు కూడా దోశలు వేసి తినేస్తానని అన్నారండి. పిల్లలకి ఇద్దరికి వేసిన తర్వాత తను తినే ముందు వేస్తానండి. ఇడ్లీ అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తాను, కానీ దోశలు అయితే తినే ముందే వెయ్యాలండి, లేకపోతే మళ్ళీ అవి మెత్తగా అయిపోయినట్టు ఉంటాయి. తినేవే రెండో మూడో తింటారండి. ఇంకా తినేవి వేడివేడిగా అయిపోతే బయట క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది కదా, ఇంకా అందుకనేసి సరే అని కొంచెం అన్నీ ఎక్కడవక్కడైతే కొంచెం తీసుకుంటున్నానండి. స్నానంకి వెళ్ళి వచ్చి లోపు వేసేస్తాను అన్నాను, వేసాను. వేసి తనకైతే ఇచ్చానండి. తనైతే వేసుకుంటున్నారు. చట్నీ కూడా కొంచెం వేడి చేశానండి, ఎందుకంటే తను తినేటప్పటికైతే నైన్ థర్టీ అయిపోయింది. పిల్లలు వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ, తను వచ్చేటప్పటికి నైన్ థర్టీ. మామూలుగా అయితే ఒక్కోసారి టెన్ అయిపోద్దండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.